జయశంకర్ జిల్లా రేగుండ మండల కేంద్రంలోని తిరుమలగిరి గ్రామ శివారులోని శ్రీ బొగ్గులోని వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి రోజు భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణరావు కోటి లక్షల నిధులతో శంకుస్థాపన సమావేశంలో కార్యక్రమంలో అధికారులు ఫారెస్ట్ ఎఫ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి తహసీల్దార్ శ్వేత ఎంపీడీఓ వెంకటేశ్వరరావు దేవాదాయ శాఖకు సంబంధిత అధికారులు పాల్గొన్నారు ఈ యొక్క నూట అరవై లక్షల రూపాయల నిధులను మెట్ల బిడ్డల కొరకు కానీ అదేవిధంగా కోనేరు కొరకు బావి కొరకు ఆ బావి నుంచి పైపు లైను పైకి నీళ్లు పోయే విధంగా ఈ నూట అరవై లక్షల రూపాయలతో ఈ పని చేయుటకు ఈరోజు పునాది వేయడం జరిగింది కనుక వీటితోని పాటు ఇంకొక రెండు కోట్ల రూపాయల నిధులు ఏదైతే మనకు పూజారికి గది కానీ అదేవిధంగా ఇక్కడ పువ్వులోని వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసుకునే కొరకు కళ్యాణ మంటపం కానీ అదేవిధంగా ఇక్కడ భక్తులు వచ్చటానికి ఏదైతే వారి యొక్క మరి శివుని గుడి పక్కన వాళ్ళ భక్తులు కూర్చోవటానికి నీడ ఉండే కొరకు కూడా ఈ మూడు పనులను కూడా మరి మంజూరీ తీసుకొస్తాం వాటిని కూడా పూర్తి చేస్తాం ఒక ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో మనము రోడ్లను కూడా దీనికి సంబంధించినటువంటి రావులపల్లి నుంచి బొగ్గులని జాతర అదేవిధంగా తిరుమలగిరి నుంచి బొగ్గులని జాతర జగ్గేపేట నుంచి బొగులని జాతర అదేవిధంగా జబిల్ నగర్ రోడ్డు నుంచి సబ్ స్టేషన్ ముందుకెళ్ళి ఇక్కడ ఈ యొక్క జాతర వరకు రోడ్డు కూడా మనం మంజూరు చేశాం కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఆలస్యం ఆలస్యమవుతున్నాయి ఇక ఈ వర్షాలు వెలిసిన తర్వాత జాతర వరకు రోడ్ల నిర్మాణంతో పాటు ఈ మెట్ల వెడల్పు కోనేరు బావి పని తప్పకుండా పూర్తి చేసి భక్తుల సౌకర్యం కొరకు ఎలాంటి ఆటంకం లేకుండా నీళ్ళ సౌకర్యం కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల కొరకు వీటన్నిటిని కూడా తీర్చే విధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క భుగ్లోని వెంకటేశ్వర స్వామి ఆలయం కొరకు అభివృద్ధి చేయడమే కాకుండా ఒక టూరిజం అబ్బుగా బయట నుంచి వచ్చేటువంటి భక్తులు భూగులోని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని పాండవుల గుట్ట చూసి కొడవటంచ స్వామిని దర్శనం చేసుకొని మైలారం గుహలతో పాటు అదేవిధంగా మరి కోటగుళ్ళు కాకతీయులు నిర్మించినటువంటి గణప సముద్రం మీదకెళ్లి రెడ్డి గుడి చూసి రామప్ప లక్నవరం మీదకెళ్ళి పోయే విధంగా ఒక టూరిజం అబ్బుగా చేయాలనేటువంటి ఒక ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నదిలో ఉంది